Audio Jungle.
ఉపాధ్యాయుని అవతారమెత్తిన పాతపట్నం ఎమ్మెల్యే ఎంజీఆర్. పాతపట్నం నియోజకవర్గం కొత్తూరు మండలం వసప కేజీబీవీ స్కూల్లో ఈరోజు గౌరవ శాసనసభ్యులు శ్రీ మామిడి గోవిందరావు గారు ఆకస్మికంగా తనిఖీ చేయడం జరిగింది. రెగ్యులర్, ఒప్పంద ఉద్యోగులు సమయ పాలన పాటించాలని తెలిపారు. అలాగే విధులలో అలసత్వం వహిస్తే చర్యలు తప్పవని హెచ్చరించారు. ఈ క్రమంలోనే విద్యార్థులకు కల్పిస్తున్న సౌకర్యాలపై ఆరా తీశారు. చుట్టుపక్కల పరిసరాలను పరిశీలించి పాఠశాల విద్యార్థులు, ఉపాధ్యాయులతో సమావేశం నిర్వహించారు. విద్యార్థులతో కలిసి భోజనం చేసి అక్కడ వసతి, భోజనం, ఇతర సమస్యలను గురించి విద్యార్థుల్ని అడిగి తెలుసుకున్నారు.
ఏ క్లాస్ తల్లి? ఏ ఊరు? హుషారు హుషారు ఉండాలి. ఏంటమ్మా ఇక్కడ ఎలా చెప్తున్నారు ఎడ్యుకేషన్? మేడం చూసి కొడతాను, అందరూ చూసి చెప్పండి, ఎలా చెప్తున్నారు?
లేదు.
ఫుడ్ విషయంలో మూడు రాగుల బండ తిన్నావా?
లేదు.
మూడు రాగుల బండ ఏం తిన్నారా?
లేదు.
లేదు. మీ సమస్యలు నేను తెలుసుకోవడానికి ఇక్కడికి వచ్చాను. నేను నియోజకవర్గానికి ప్రథమ పౌరుడిని, మీ తల్లిదండ్రులందరినీ గెలిపించి నన్ను చేసిన ఎమ్మెల్యేని నేను. ఎమ్మెల్యే మీన్స్ ఏంటి? మీ కష్టసుఖాలను పంచుకోవడానికి ఇక్కడికి వచ్చాను. నాకేం పని లేకుండా మీ దగ్గర నేను రాలేదు. మీ సమస్యలు ఏముంటే నాకు చెప్పొచ్చు. ఇక్కడ ఉన్న వాస్తవాలు నాకు చెప్పండి, ఏదైనా ఉంటే చెప్పండి. వాళ్ళకేమి మేము మాట్లాడుకునే సమస్యలు ఏవో తెలుసుకుంటాం. మీరు ఏదో ఊహించుకొని టీచర్స్కి ఏమంటారో అది కాదు, ఉన్న వాస్తవాలు క్లారిటీ మాకు చెప్పండి. నేను ఇప్పుడు వచ్చాను, మీ సమస్య చెప్పండి వెళ్ళిపోతే నేను బ్యాక్ వెళ్ళిపోతాను. రెండోది, నాకు ఆడపిల్లలు లేరు, మీరందరూ ఆడపిల్లలే, నా కూతుర్ల కిందే చెప్తున్నారు. ఇంకొంత బెటర్ కింద ఒక అమ్మాయి చెప్పింది, మీరు ఉన్నది కూడా చెప్పడం లేదు, అమ్మాయి పూర్తి కవర్ చేస్తున్నారు. తల్లి ఏమమ్మా ఎవరమ్మంది ఇది ఫ్రీగా ఉండండి, ఏమైంది? మెయిన్ మనం ఏంటంటే మన గోల్ ముందు మనం ప్లాన్ చేసుకొని హుషారుగా ఉండాలి, అంతేనా? హుషారుగా ఉండాలా లేదా? ఏంటమ్మా చదువుతున్నారా? అంటే నేను వెళ్ళిపోయిన తర్వాత మీ మేడం గారు ఏదో అంటారు అనుకుని భయపడుతున్నారా? ఏం లేదా? మరి ఏం లేనట్టు కంప్లైంట్స్ ఎందుకు ఎక్కువ వచ్చాయి మీకు మీ దీని మీద? విపరీతమైన కంప్లైంట్.